ఫలూడా అండి. నేను కూడా ఈ పేరు కొత్తగా వింటున్నాను, మీ అందరికీ తెలిసే ఉండొచ్చేమో. ఇది పిల్లలు కిరాణాకు పంపిస్తే ఏదో తెమ్మని ఇది కూడా కొంచెం <laughs> తగిలించుకున్నారు. సరే తయారు చేస్తుంటే చూద్దామని అక్కడ వీడియో తీస్తున్నాను. ముందుగా ఒక దళసరి గిన్నె తీసుకొని అందులోనే 2 పాల ప్యాకెట్ల పాలు వేసారండి, అంటే 1 లీటరు వేసి పొయ్యి వెలిగించారు. వెలిగించిన తర్వాత ఈ ఫలూడా ప్యాకెట్ ఉంది కదా, అది ఓపెన్ చేశారు. ఓపెన్ చేసేసి ఆ పాలల్లో మిక్స్ చేశారనమాట. నేను ఇలాంటివి అంత ప్రిఫర్ చేయను, దీని ప్లేస్లో సేమియా అలాంటివి ఇంట్లో తయారు చేసుకునేలా ట్రై చేస్తాను. కానీ చూద్దాము, అంటే మంచిది అనేసి దాని మీద క్లియర్గా ఉంటే ఓకే అనేసి ప్రిపేర్ చేస్తున్నా. మరి ఇంక నేనేం అనలేదు. కానీ అప్పుడప్పుడు ఇలా కూడా తినచ్చండి. అంటే ఏం తిన్నా ఎలా ఉన్నా తట్టుకునే శక్తి ఇలాగే వస్తుందండి. మరి ఎక్కువ రిస్ట్రిక్షన్స్ పెట్టుకున్నా కూడా రెసిస్టెన్సీ పవరు అంతగా ఉండదు, అంత రిస్ట్రిక్షన్స్ ఉండకూడదు. అందుకని నేను ఓకే చేశాను అనమాట. సరే ఇది ఇలా ఒక ఆ పౌడర్ అందులో వేసి అలా కలుపుతూనే ఉన్నాము. 15 నిమిషాలు కలిపేసిన తర్వాత బాగా ఉడికిన తర్వాత దాన్ని తీసి పక్కన పెట్టాము. పెట్టిన తర్వాత అది బాగా చల్లారిపోయింది. ఎందుకంటే చల్లారిన తర్వాత చిక్కగా అయిపోయింది. దానికి మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసామండి. ఒకరోజు వదిలేసాము ఫ్రిడ్జ్లోని. తర్వాత రోజు అది తీసిన తర్వాత ఈ విధంగా ఉందన్నమాట. ఇంకొంచెం చిక్కగా అయిపోయింది. దీన్ని ఒక గ్లాస్ తీసుకున్నారు. తీసుకొని ఆ గ్లాసులోనేమో ముందుగా ఇవేవో చాక్లెట్ ఫ్లేవర్ అంటండి, ఏవో 2 ఫ్లేవర్లు ఉన్నాయి. ఇంట్లోనే ఎప్పుడు ఉంచుకుంటారు, ఏదైనా ఐస్ క్రీమ్ తిన్నప్పుడు ఇవన్నీ వేసుకుంటారనమాట. ఆ ఫ్లేవర్ వేసేసి దానిలో ఇప్పుడు మనం తయారు చేసాం కదా మిక్స్ చేశారనమాట. ఫలూడా, ఆ పేరు కూడా నాకు కొత్త కదా, టపీమని గుర్తు రావట్లేదు. దానిలోని అది వేసిన తర్వాత ఐస్ క్రీమ్ వేశారు. వేసి మళ్ళీ ఇంకోసారి దాంతో అలాగా ఫ్లేవర్ ఆ పైన వేశారు చూడండి. కానీ తింటే మాత్రం చాలా టేస్టీగా చాలా బాగుందండి. అందులో చూశాను అన్నీ హెల్తీ ఇంగ్రీడియంట్సే వాడారు ఆ పౌడర్ కూడాను. నాకైతే చాలా బాగా నచ్చింది. చూడండి జీడిపప్పు బాదం పప్పులతోటి ఎలా గార్నిష్ చేస్తున్నారో, బాగుంది కదా. మీరు కూడా తిని ఎంజాయ్ చేయండి. నా వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ధన్యవాదములండి.